cmrevanthreddy ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలంలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం నిర్వహించిన భూసేకరణ ప్రజాభిప్రాయ సమావేశం రణరంగంగా మారిన విషయం తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి లగచర్ల గ్రామస్తుల అరెస్టుపై మాజీ మంత్రి హరీశ్ రావు స్పందించారు. ప్రభుత్వ తీరు అమానుషమని, లగచర్ల వాసులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లగచర్ల గ్రామానికి 300 మంది పోలీసులు చేరుకుని గ్రామస్తులను అరెస్టు చేయడం దారుణమని విమర్శించారు. అర్ధరాత్రి పోలీసులతో ప్రభుత్వం దమనకాండ నిర్వహించడం సరికాదని అన్నారు. ప్రభుత్వం తీరును ఖండిస్తున్నామని తెలిపారు.
నీ 12 నెలల పుణ్యమాని ఇవాళ రాష్ట్ర ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, ఈ వర్గం ఆ వర్గం కాదు, రైతుల్ని ఆగం చేసినావు, మహిళల్ని ఆగం చేసినావు, విద్యార్థుల్ని ఆగం చేసినావు, నిరుద్యోగుల్ని ఆగం చేసినావు, ఉద్యోగుల్ని ఆగం చేసినావు. నువ్వు ఏ వర్గాన్ని ప్రతి రంగంలో కూడా ఇవాళ వెనుకబడేసినావు. ఇప్పటికైనా పగ ప్రతీకారాలు మాను, పరిపాలన మీద దృష్టి పెట్టు, సీనియర్లను కాన్ఫిడెన్స్లో తీసుకో. నువ్వు నీ వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు రాష్ట్రం నష్టపోవద్దు. మా బాధ ఏంటంటే తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళం. కేసీఆర్ గారి నాయకత్వంలో 14 ఏండ్లు రానే రాదు కానే కాదన్న తెలంగాణ కోసం పోరాడిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నువ్వేంది ఏదో 4 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటా, 4 రాళ్ళు వెనకేసుకొని పోతా అంటున్నావు. మళ్ళీ కేసీఆర్ ఏమో 10 ఏళ్ల పాలనలో 100 ఏళ్ల ముందుకు కేసీఆర్ తీసుకుపోతే నువ్వేమో 100 ఏళ్ల వెనుకకు తెలంగాణ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నావు. మా తాపత్రయం ఈ రాష్ట్రం వెనుకబడద్దు, ఈ రాష్ట్ర ప్రజలు కష్టపడద్దు, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు సాగాలి. పోరాడి సాధించుకున్న తెలంగాణ ఇంకా అగ్రభాగాన నిలబడాలనేటువంటిదే మా తాపత్రయం. ఇప్పటికైనా సోయి తెచ్చుకో, ఈ రాష్ట్రం మీద పరిపాలన మీద దృష్టి పెట్టు, అన్ని రంగాల్లో వెనుకబడ్డ తెలంగాణను ముందుకు తీసుకొని పో. ఇవాళ ఇచ్చిన మాట ప్రకారంగా రైతు బంధు డబ్బులు 15,000 రూపాయలు రైతుల అకౌంట్లలో వేయాలని దేవుడికి క్షమాపణ చెప్పి ఆ 2 లక్షల రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నీ మంత్రులే చెప్పింది కదా, సగం కూడా ఇంకా కాలే. 42 లక్షల మందికి రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికి 20 లక్షల మందికే అయింది. ఇంకా 22 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. నిబంధనలు పక్కకు పెట్టు, షరతులు తీసేసేయి, ఆ 2 లక్షల పైనోళ్ళు కట్టాలనే నిబంధన తీసేసి చెప్పిన మాట ప్రకారంగా, ఇచ్చిన హామీ ప్రకారంగా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.